కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ ట్రం పికిల్స్. ఈ కథ ముళ్ళపూడి వెంకటరమణ హాస్య కథల పోటీలో బహుమతి పొందిన కథ. రచన సింగరాజు శ్రీనివాసరావు గారు. కథ మొదలు పెడదాం. అమ్మా, ఈ సంవత్సరం ఆవకాయ మాగాయతో పాటు చింతకాయ ఉసిరి, ఆవకాయ ఉసిరి తొక్కు పచ్చడి, గోంగూర దెబ్బకాయ అవి కూడా పంపు. కొంచెం ఎక్కువే పంపమ్మా, ఇక్కడ మా స్నేహితులకు కూడా ఇస్తాను ఆర్డర్ జారీ చేసింది అమెరికాలో ఉద్యోగం వెలగబెడుతున్న పల్లవి కూతురు పరిణయ. మేమిక్కడ ఏమైనా పచ్చళ్ళ కొట్టు పెట్టామంటే అన్ని రకాలు పంపడానికి? అసలు మీ అమ్మ వయసు ఎంతో నీకు గుర్తుందా? అలా ఆర్డర్లు వేస్తున్నావు? కూతురి మాటలు విని కసురుకున్నాడు తండ్రి పృథ్వీ. అమ్మా, నువ్వు ఆ స్పీకర్ ఆపేసి మాట్లాడు, లేకుంటే నాన్న మధ్యలో దూరేస్తారు. అబ్బా, మీరు ఆగండి. దేశం కాని దేశంలో ఉన్నది బిడ్డ. ఆ దిక్కుమాలిన చద్ది వస్తువులు రొట్టె ముక్కలు తిని నోరు చవిచెడి ఉంటుంది. అందుకని అడిగిందిలే. మన పిల్లకు మనం గాక ఇంకెవరు చేస్తారు అని భర్త మీద ఒంటికాలు మీద లేచి మీ నాన్న అలాగే అంటారు లేవే, నీకేం కావాలో అన్నీ చెప్పు అన్నది పరిణయతో. అమ్మా, సంవత్సరమంతా తినాలి కదా, కాస్త చూసి పంపు. పార్సలు ఖర్చులు నేనే పంపుతాలేమ్మా, నాన్నను దిగులు పడవద్దను అన్నది పరిణయ. ఊరుకోవే, మీ నాన్న ఏమన్నా సింగరాజు లింగరాజు అంత లోబి అనుకున్నావా? ఏదో మాట అంటుంటాడు తప్ప. సరేలేవే, మనవరాలి విశేషాలు ఏమిటి? నృత్య గానాదులు సవ్యంగా సాగుతున్నాయా? అడిగింది పల్లవి. వెళ్తున్నది లేవే, ఏడుస్తూ ఏరువాక సాగిస్తూనే ఉన్నది. అయినా నీ పిచ్చి కానీ ఈ గానా బజాలు కూడు పెడతాయటే అమ్మా, పిల్లల ప్రాణాలను పీక్కుతినడం తప్ప. తల్లులే ఇలా తగలడితే పిల్లలను అనడమెందుకు? మా అన్నయ్య మనవరాలు చూడు, నాట్యంలో ఫస్ట్, సంగీతంలో బెస్ట్. ఈ అడ్డమైన పోటీతత్వమే వరస్ట్. ఇక ఆపవే అమ్మా, నా కూతురు సంగతి నేను చూసుకుంటాను కానీ నీ కూతురు అడిగిన పచ్చళ్ళు దండిగా చేసి పంపు. అంతేలేవే, నేను పచ్చళ్ళు పెట్టను తప్ప. అది కాదే, ఈ వయసులో కూడా నీకు ఈ మనవరాలి జంజాటం ఎందుకని అంతే. అయినా కన్నతల్లివి, నీకంటే నా మంచి కోరేవారు ఎవరు చెప్పు. ఇదిగో పచ్చళ్లకు ఏమేం కావాలో అన్నీ ఒకేసారి తెప్పించుకో. నాన్నను మాటిమాటికి తిప్పి ఇబ్బంది పెట్టకు. ఎండలు మండిపోతున్నాయి. ఇప్పటిదాకా మీ నాన్నగారి పిసినారి మీ నాన్న పిసినారి అని దెబ్బితివి కదే, అంతలోనే ఇంత ప్రేమ పొంగిందేమిటి? అది అదే, ఇది ఇదే. నువ్వు కూడా ఎక్కువ శ్రమ తీసుకోకుండా నిదానంగా పెట్టి పంపు. ఈసారి ఎవరికి బట్టలు పంపే పని కూడా పెట్టుకోకు. ఓన్లీ పికిల్స్, సరేనా? సర్లేవే అని ఫోన్ పెట్టేసింది పల్లవి. చూసావా, అమెరికాలో ఉన్నా ఆంధ్రాలో ఉన్నా మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వరు కదా పిల్లలు విసుక్కున్నాడు పృథ్వీ. పోన్లేండి, సంవత్సరానికి ఒకసారే కదా, పిల్లలకు ఏదో ఒకటి చేసి పెట్టాలనే ఉంటుంది తల్లికి. అదే తల్లి ప్రేమ అంది పల్లవి. తల్లిది ప్రేమ, పిల్లలది పీడన. మధ్యన మధ్యల మోతలు అయ్యలకే. ఏమేం కావాలో చెప్పి తగలడు, తెచ్చి పడేస్తాను. 70 సంవత్సరాల వయసులో ఎండకు తిరగలేక తను పడుతున్న బాధను ఇలా మాటల రూపంలో బయట పెడుతున్నాడు పృథ్వీ. పరిణా, పార్సల్ ఇంకా రాలేదేమిటి? నెంబర్ ట్రాక్ చేస్తే అవుట్ ఫర్ డెలివరీ అని వస్తున్నది అడిగాడు పరిణయ భర్త పాంచజన్య. నేను కూడా దానికోసమే చూస్తున్నా. చెవి చెడ్డ నోటికి కాస్తంత ఆవరుచులు దట్టిద్దామని అంటుండగానే ఫోన్ మ్రోగింది. హలో, ఎవరు? From parcel office. మీ పేరుతో పచ్చళ్ళ పార్సల్ వచ్చింది. 50 కేజీల బరువు. మీరు దానికి దిగుమతి సుంకం కట్టాలి. కేజీకి $20. మొత్తం $1000. డెలివరీ బాయ్కి చెల్లించి పార్సల్ తీసుకోండి ఆంగ్లంలో చెప్పిందొక అతివ. దిగుమతి సుంకమేమిటి? మేమెప్పుడూ కట్టలేదు ఆ భాషలోనే అడిగింది పరిణయ. సారీ మేడం, పోయిన వారమే ట్రంప్ గారు ఆర్డర్ రిలీజ్ చేశారు. ట్రంప్ పికిల్ చార్జెస్ పేరిట ఈ ఆర్డర్ వెలువడింది. ఇక నుంచి విదేశాల నుంచి దిగుమతి అయ్యే పచ్చళ్ళ మీద సుంకం తప్పదు. ఇప్పుడు $20 రేపు అది మరింత పెరగవచ్చు. మేడ్ ఇన్ అమెరికా పచ్చళ్ళ అభివృద్ధి కోసం ట్రంప్ గారు తీసుకున్న నిర్ణయం ఇది అని ఆంగ్లంలో చెప్పి పెట్టేసింది పార్సల్ పడితి. కానిదానికి అనా ఖర్చు అంటే ఇదేనేమో అనుకున్నది పరిణయ. ఏమైంది పరిణా? పికిల్స్ దిగుమతి సుంకంగా మనం $1000 కట్టాలట. ట్రంప్ మన బతుకులకు కంపు చేస్తున్నాడు బోరుమన్నది పరిణయ. ఇక ఈ పార్సళ్ళ గోల ఆపు. రేపు ఎవరైతే ఎక్కువసార్లు ఇండియా నుంచి పార్సళ్ళు తెప్పించుకున్నారో వారి వీసాలు రద్దు అన్నాడంటే మన కొంప కొల్లేరవుతుంది అని పాంచజన్య అనడంతో ఆ అంటూ అక్కడే కూలబడింది పరిణయ. మరి ట్రంప్ గారా మజాకా? ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.